పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో పట్టపగలే పెద్దపల్లి మండలం అప్పనపేట గ్రామానికి చెందిన పొలం కుమార్ను ధర్మారం మండలం దొంగతుర్తి గ్రామానికి చెందిన వెల్పిల్ల సంతోష్ కత్తితో మెడపై పొడిచి దారుణంగా హత్య చేశాడు సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు నిందితుడితో పాటు ఓ మహిళను పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు హత్య గల పూర్తి కారణాలు తెలియాల్సి ఉంది

ಇವೆ ಹಾಂ ತೆಗಿ ಹಾಂ ಅಕ್ಕಾಯ್ತೀ ಹೊಡ್ಸಂಡ ಏನಾ ಅಚ್ಚಾ ನೀನು ಯಾಕಡೆ ಅವರು